మీ ఆత్మీయ తల్లిదండ్రులకు నమ్మకంగా ఉండండి. ఆరు రోజులే పనిచేయండి, ఏడవ రోజు ఖచ్చితంగా దేవుని దగ్గరికి రండి. దేవునికి ఇష్టం లేనివేవి మీ ఇంట్లో ఉండకుండా జాగ్రత్త పడండి. టీవీలు చూసుకుంటూ కూర్చోకండి, మానేయండి. ఆ యూట్యూబ్లో పిచ్చి పిచ్చి అన్ని చూడకండి, మానేయండి. ప్రభు త్వరగా వస్తున్నాడు. సిద్ధపడు, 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 సిద్ధపడు. అలాగే పరిశుద్ధాత్మ అభిషేకం పొందడానికి నిన్ను నీవు అప్పగించుకో. ఓరి కంబర కరబర శిరికిలిరి కలర బబర వశిబిరి కలర ఓరిక్కమార కత్రుమిరి శంగంద్రంగలర క్లౌరిరి బలర బబత్ర బర వశబల ఓరిక్కమార కత్రుమిరి శంగలర బబత్రవ. ఓరి ప్రతి దోషాన్ని ఒప్పుకున్నావా? నీ పక్షంగా నేను ప్రార్థన చేస్తున్నా తండ్రి. ప్రతి చెల్లి, తమ్ముడు, అక్క, అన్నయ్య కొరకు అయా నీ కాళ్ళు పట్టుకుంటున్నాను, అయా నీ గాయాలు ముద్దాడుతున్నాను. ప్రతి వారి దోషాలు నేను ఒప్పుకొనుచున్నాను. దానియేలు ఒప్పుకున్నట్టుగా, నెహెమ్యా ఒప్పుకున్నట్టుగా మేము ఒప్పుకొనుచున్నాము నాయన. ప్రతి వారి దోషాన్ని కడగండి, శుద్ధీకరించండి, పవిత్రపరచండి. పాపపు బ్రతుకు తీసివేసి నీ పరిశుద్ధమైన